రమాదేవి చాలా సీరియస్గా గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఈ ఇంట్లో మనం కాకుండా ఇంకా ఎవరో ఉన్నారు, వాళ్ళెవరో తెలియాలి అని అంటే ఇల్లంతా వెతకాలి చంద్రిక అని అంటూ గట్టిగా అరుస్తుంది. చంద్రిక అక్కడికి పరిగెత్తుకొని వస్తుంది. చామంతి, అరుణ్ అలాగే ప్రేమ్ అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రమాదేవి సీరియస్గా ఇలా అంటుంది, ఇంట్లో ఎవరో ఉన్నారు, మనం ఇప్పుడు ఉన్న ఇంతమందిమి కాకుండా ఇంకెవరో ఈ ఇంట్లో ఉన్నారు, ఎవరున్నారు అనేది ఇప్పుడే తెలియాలి, వెళ్ళండి ఇంట్లో అందరూ వెతకండి, ఇల్లంతా గాలించండి, మొత్తం అంతా అణు అణువు వెతకాలి, ఒక్కటి కూడా వదలకూడదు అని అంటూ రమాదేవి అంటుంది. అప్పుడే ప్రేమ్, అరుణ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. చామంతి కూడా చాలా కంగారు పడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు కానీ ఇల్లంతా వెతికారు అంటే ఖచ్చితంగా అక్క ఇంట్లో ఉందని తెలిసిపోతుంది. అక్క ఇంట్లో ఉన్నది అని తెలియకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది చామంతి. అంతలో ఇక రమాదేవి అలా సీరియస్గా వెళ్ళండి వెతకండి అని అంటూ ఉండగానే ప్రేమ్, అరుణ్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటే చామంతి ఇలా అంటుంది, అమ్మగారు అని అంటంతో అందరూ అటువైపు చూస్తారు. చామంతి ఇలా అంటుంది, అమ్మగారు అరుణ్ బాబుతో డాన్స్ చేసింది నేనేనమ్మా అని అంటూ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అరుణ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ప్రేమ్ అలాగే రమాదేవి అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. చంద్రికకి అర్థం కాదు, ఇలా అబద్ధం చెప్తుందా అనేసి. ఇక అప్పుడే చామంతి సీరియస్గా అవునమ్మా అరుణ్ బాబుతో డాన్స్ వేసింది నేనే అని అంటూ చెప్పడంతో ఒక్కసారిగా రమాదేవి చామంతి జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చుకొచ్చేసి స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తుంది. నీళ్ళలోకి తోసేసేసరికి చామంతి గట్టిగా అరుస్తూ నీళ్ళలో పడిపోతుంది. ఇక చచ్చేదాకా ఎవరు బయటికి తీయకూడదని గట్టిగా అరిచి చెప్తుందా? అసలు ఏం జరుగుతుంది? మరి చామంతిని బయటికి ఎవరు తీసుకొస్తారు అనేది, మళ్ళీ బయటికి వచ్చిన చామంతిని రమాదేవి క్షమిస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.